హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our Vijaya channel. ఈరోజు మన విజయవాడలో మిస్సమ్మలో నుంచి కొన్ని శారీస్ అయితే తీసుకున్నామండి. చాలా the best కాస్ట్లో వచ్చాయన్నమాట. అండ్ క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి. సో మొత్తం క్వాలిటీ అలాగే స్పెషల్ ప్రైజెస్ డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుందన్నమాట. సో అన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాము. మొత్తం త్రీ శారీస్ అయితే పర్చేస్ చేసామండి. అది ఎంత రేట్, ఎంత కాస్ట్ పడిందో, అలాగే అక్కడ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ప్రజెంట్ ప్రజెంట్ ఆషాడం శ్రావణం ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి ఇక్కడ మిస్సమ్మలో అనమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. నేను ఇంతకుముందు శారీస్ తీసుకున్నవి కూడా నేను షేర్ చేశానండి. ఇంతకుముందు ఆఫర్స్ కూడా ఇలాగే ఇప్పుడు ఆఫర్స్ కూడా నేను ఇంతకుముందు వీడియో షేర్ చేశాను. సో దానికి మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. సో ఈ త్రీ శారీస్ కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. ఎంత ఎంత కాస్ట్ పడ్డాయి, క్వాలిటీ ఎలా ఉంది అన్నీ కూడా డీటెయిల్గా చూసేద్దాము. సో ఫస్ట్ వైలెట్ కలర్ చూద్దామండి. ఇది చాలా ట్రెండింగ్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా ఈ కలరు. సో ఇదైతే చూద్దాము, అసలు ఆఫర్ ప్రైస్ ఎంత ఉందా ఏంటని చూసేద్దాం. తర్వాత శారీ అనేది రివ్యూ షేర్ చేస్తాను. So buy one seven ninety five seven ninety five పెట్టి తీసుకుంటే buy second sari just offer seventy nine rupees only. Seven ninety five రూపీస్కి ఇది తీసుకుంటే ఇంకొక seventy five rupees seventy nine రూపీస్కి ఇంకో శారీ ఇస్తున్నాడండి. సో ఇదే అండి బెస్ట్ ఆఫర్. ఇప్పుడు దాకా నేను ఆఫర్ ఈ ఆఫర్ అయితే చూడలేదన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇది మిస్సమ్మ. ఇప్పుడు ప్రజెంట్ విజయవాడలో మిస్సమ్మలో జరుగుతా జరుగుతున్నాయండి ఈ ఆఫర్స్ అనేది. అండ్ క్వాలిటీ చూద్దాము, శారీ ఎలా ఉంది, క్వాలిటీ ఏమైనా డ్యామేజ్ ఉందా ఏంటా అనేది చూసేద్దాము. ఎందుకంటే మేము ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. సో ఇది ఓవరాల్ శారీ, ఇది పళ్ళు. సో పైన చిన్న బోర్డర్ వచ్చింది అండ్ కింద కొంచెం మీడియం సైజ్ బోర్డర్ వచ్చింది అనమాట. చూపిస్తాను. ఇది ఓవరాల్ శారీ. ఇది మేము థర్డ్ టైం అండి అక్కడ తీసుకోవటం. ఇది మీడియం సైజ్ బార్డర్ అయితే వచ్చింది. ఇది థర్డ్ టైం అనమాట మేము తీసుకోవటం. పళ్ళు చాలా బాగుంది, చాలా చాలా బాగుంది కదా. గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. డిజైన్ చూడండి, వర్క్ వీవింగ్ అనేది చాలా బాగుంది. Light weight and overall sari ఒకసారి చూపిస్తాను చూడండి.
కట్ చెంగుకే మనకి బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చాడండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. చక్క బోర్డర్ కూడా కంటిన్యూ రన్నింగ్ వచ్చేసింది. ఇదంతా కూడా బ్లౌజ్ పీస్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ నుంచి కదా ఇక్కడ వరకు వస్తే వన్ వన్ మీటరు, ఇక్కడ నుంచి ఇక్కడికి అయితే ఎయిటీ సెంటీమీటర్స్ అయితే వచ్చింది. కొంచెం ఇక్కడ కొంచెం వచ్చుంటే వన్ మీటర్ సరిపోయేది, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది అన్నమాట. సో ఇది అండ్ కింద border same running medium size border వచ్చింది. అండ్ బయట చూద్దాం, బ్యాక్ సైడ్ చూద్దామా. నీట్గా ఉంది, ఏమి పీకిపోవటం అలా ఏమి ఉండదు. వీవింగ్ అనేది నీట్గా ఉంది. బ్యాక్ సో బ్యాక్ సైడ్ కూడా చక్కగా సేమ్ వచ్చిందండి. డిజైన్ అయితే చాలా హైలైటింగ్గా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది, చాలా చాలా బాగుంది. ఇంకొకసారి చూద్దాం. ఇది కూడా లైట్ వెయిటేనండి. అసలు ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట, మామూలుగా లేరు, అసలు ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. సో ఫస్ట్ ఇది ఆఫర్ అయితే చూసేద్దాం. Same buy one seven ninety five పెట్టుకుంటే సెవెంటీ నైన్ రూపీస్కి ఇంకో second sari free, seven ninety five. ఇక్కడ చూడండి. సో సేమ్ మిస్సమ్మ బాగున్నాయండి ఆఫర్స్. ఇప్పుడు దాకా ఈ టైప్ ఆఫ్ ఆఫర్స్ ఎవరు ఇవ్వలేదు కదా. చక్కగా టూ శారీస్ వస్తున్నాయి కదా మనకి ఎయిట్ హండ్రెడ్ చేంజ్కి, బెస్ట్ అనిపించింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. పళ్ళు చాలా వెరైటీస్ పెట్టాడండి. పళ్ళు, ఈ శారీ నో డ్యామేజ్. పైన చిన్న బోర్డరు, కింద వచ్చి మనకి మీడియం సేమ్ చిన్న బోర్డరే వస్తుంది, కింద కూడా సేమ్ బోర్డర్. ఇలా చూడండి, same border. Okay, and overall sari colour బాగుంది కదా. పళ్ళు చూపిస్తాను, ఇలా చూపిస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. పళ్ళు హైలైటింగ్గా ఉంది కదా, పళ్ళు బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది, light weight only. So no damage అండి, బాగుంది, క్వాలిటీ బాగుంది. సో మేము థర్డ్ టైం తీసుకున్నామంటే అర్థం అవ్వాలి క్వాలిటీ గురించి అయితే. క్వాలిటీ వైజ్ నో కాంప్రమైజ్, చాలా బాగుంటుంది. సో తక్కువ రేటు పెట్టాడు కదా, మనకి ఏమైనా క్వాలిటీ ఏమైనా కాంప్రమైజ్ అవుతున్నాడేమో అనుకోవచ్చు కదా. సో వాళ్ళకి చెప్తున్నాను అనమాట, quality same quality and pricing మటుకు అసలు ఇలాంటి ఆఫర్స్ నేను చూడలేదన్నమాట. బాగుంది. టూ శారీస్ వచ్చేస్తున్నాయి మనకి ఎయిట్ ఎయిట్ ట్వంటీ అట్లాగా టూ శారీస్ బాగున్నాయి offers. And last sari, third sari చాలా బాగుంది కదా ఇది కలర్. సేమ్ పైన కింద ఒకటే బార్డర్ వస్తుంది. పళ్ళు బార్డర్ ఎంత అందంగా ఉందో కదా అసలు. శారీ కూడా ఎంత బాగుందో అసలు. స్మూత్ సిల్క్ వచ్చిందనమాట. రా రా మ్యాంగో టైప్ వచ్చిందనమాట. భలే ఉంది అసలు. చూడండి ఓవరాల్ శారీ. తర్వాత పళ్ళు చూపిస్తాను. అసలు క్వాలిటీ ఎంత బాగుందో. కొంచెం లిటిల్ బిట్ బరువు ఉంది, కొంచెం బరువు ఉంది. గాలి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి డిజైన్ అనేది లోపల కచ్చింగ్కి ఇలా వచ్చింది. పైన కొంచెం గుచ్చుకోకుండా అనుకుంటా. అండ్ కింద మటుకు సేమ్ బోర్డర్ వస్తుంది, కింద సేమ్ బోర్డర్ వస్తుంది. ఒక పైన ఏంటంటే మనం ఫోల్డింగ్ చేసుకుంటాం కదా ఇట్లాగా, అప్పుడు అది గుచ్చుకోకుండా అనుకుంటా. బాగుంది ఇలాగా వీవింగ్ డిజైన్ బాగుంది. సేమ్ రన్నింగ్ బ్లౌజు, దానికి బార్డర్ ఏంటంటే ఇలా వచ్చేసింది. సేమ్ ఇదే బార్డర్ వచ్చేసింది బ్లౌజ్కి. శారీ ఎవర్ గ్రీన్ అండి, ఎంత బాగుందో అసలు. శారీ నాకు బాగా నచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను, చక్కగా గుచ్చుకోకుండా. కింద చూద్దాం, ఎందుకంటే కింద కదా మనం ఫాల్ వేసుకునేది. బాగుంది, వీవింగ్ బాగుంది, సూపర్ అండి, సూపర్ క్వాలిటీ. ఎంత బాగుందో మీరు దగ్గరగా చూపించేదా క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. స్మూత్ సిల్క్ రా రా మ్యాంగో స్టైల్లో వచ్చింది. థిక్నెస్ చాలా బాగుంది. సో నో డ్యామేజ్. కొత్త స్టాక్, న్యూ స్టాక్ ఆఫర్స్ ఇస్తున్నాడంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అది మీకు సెవెన్ నైంటీ ఫైవ్ పెట్టి మనం ఒక శారీ కొంటే సెవెంటీ నైన్ రూపీస్కి మనకి శారీ ఫ్రీ వస్తుంది అన్నమాట. సో ఇది పళ్ళు అనమాట వస్తుంది. చాలా బాగుంది పళ్ళు, చాలా బాగుంది కదా పళ్ళు కూడా హైలైటింగ్గా. Party wears function, simple party వేస్కి చాలా నీట్ లుక్ అయితే వస్తుంది అనమాట. బాగుంది, నైస్ క్వాలిటీ బాగుంది, ఆఫర్స్ బాగుంది, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఫుల్ ఆఫ్ స్టాక్ అయితే వచ్చేసింది ఆషాఢం శ్రావణకి. అసలు రష్ అయితే మామూలుగా లేదండి. అసలు ఈ మాత్రం పర్చేస్ చేసుకున్నామంటే గ్రేటే. చక్కగా ఫ్రెండ్స్ అందరం వెళ్ళి చక్కగా పర్చేస్ చేసేసుకున్నాం అనమాట. సో కొంచెం ఏంటంటే అందరు కలిపి వెళ్ళారనుకోండి చక్కగా వాళ్ళకి సేమ్ మోడల్లో వాళ్ళు కూడా వేరే మోడల్ తీసుకుంటారనమాట. సో అదే అనమాట. చాలా బాగా నచ్చినాయి, ఆఫర్స్ బాగున్నాయి.
బాగా సేల్ అయితే ఉంది అండ్ క్వాలిటీ చాలా బాగుంది. సో అది వాళ్ళ video. Thanks for watching. Please like, share and subscribe. Bye friends. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, happy shopping, have a nice day.